Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సింహాచలంలో వైభవంగా గిరి ప్రదక్షిణ ఉత్సవం. సో విశాఖపట్నం మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అక్కడ మనకి వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని చెప్పేసి బాగా ఫేమస్ అండి. సింహాచలం అప్పన్న టెంపుల్ అని కూడా అంటారు, బాగా ఫేమస్, విశాఖపట్నంలో ఉంటుందండి. సో నిన్న మనకి ఇక్కడ ఒక ఉత్సవం జరిగిందండి, గిరి ప్రదక్షిణ ఉత్సవం అని చెప్పేసి. సో జనరల్ గా ఇవి కల్చరల్ ఈవెంట్స్ లో మనం చదువుకుంటాము. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి cultural events like important festivals అనే టాపిక్ లో దీన్ని మనం చదువుకుంటాము. సో గిరి ప్రదక్షిణ ఉత్సవం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరుపుకుంటారు అని ఎగ్జాంపుల్ అడిగితే విశాఖపట్నం జిల్లాలో జరుపుకుంటారండి. సో ఇది ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని సోమవారం ఉదయం సింహాద్రి నాథుని దర్శించుకోవడంతో ఈ ప్రదక్షిణ ముగుస్తుంది. అంటే సోమవారంతో ముగుస్తుంది అంటారు. అంటే ఏదైతే ఈ యొక్క పూలరథం ఉంటుందో ఈ యొక్క పూలరథాన్ని 32 కిలోమీటర్ల వరకు అక్కడ ఒక ప్రదర్శనలాగా, అంటే అక్కడ మనకి ఏవైతే మనకి ఒక ఊరేగింపులాగా జరుగుతూ ఉంటుందండి. అట్లా 32 కిలోమీటర్ల యొక్క పూలరథాన్ని జరుపుతూ ఉంటారు. సో లక్షల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారని, సో ఒడిషా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, సో ఇలా పక్కనున్న రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు తరలి వస్తారు అని చెప్పేసి మన కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది. సో అందువల్ల బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి సింహాచలం, సో మనకి టెంపుల్ ఎక్కడా అని కూడా అడుగుతారు, విశాఖపట్నం. గిరి ప్రదక్షిణ ఉత్సవం ఎక్కడా అని అడుగుతారు, that is also Visakhapatnam. So దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఇవే కాదండి, సో కొన్ని ఫెస్టివల్స్ అని ఉంటాయి. సో ఇక్కడ ఈ ఫెస్టివల్ వచ్చింది కాబట్టి దీంతో పాటుగా ఇప్పుడు మనం ఏమైతే డిస్కస్ చేసుకుంటున్నామో ఆ ఫెస్టివల్స్ కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూస్తే నెల్లూరులో రొట్టెల పండుగ అని చెప్పేసి బాగా ఫేమస్ అండి. రొట్టెల పండుగ ఎక్కడ అంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి నెల్లూరులో జరుపుతూ ఉంటారు. ఇది మనము దర్గా, షాహీద్ దర్గా అని చెప్పేసి ఉంటుందో అక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి మనకి తిరుపతిలో బాగా ఫేమస్ అండి. సో ఏదైతే మనకి తిరుపతి సంబంధించి స్వామివారు ఉంటారో అక్కడ బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి మనకి సెప్టెంబర్, అక్టోబర్ ఆ మంత్లో ఇది కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మనకి ఉగాది అండి, మనకి తెలుగు సంవత్సరం ఉగాది ఫెస్టివల్, అది కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. వీటితో పాటుగా ఫ్లెమింగో ఫెస్టివల్ అని చెప్పేసి, డెక్కన్ ఫెస్టివల్ అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో సెలబ్రేట్ చేసుకునేటువంటి ఫెస్టివల్స్ అండి. సో దీంతో పాటుగా ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. గిరి ప్రదక్షిణ ఉత్సవం విశాఖపట్నం, వీటితో పాటుగా బ్రహ్మోత్సవం కానివ్వండి. సో మనకి బ్రహ్మోత్సవం సెప్టెంబర్, అక్టోబర్లో జరుగుతుంది. ఉగాది మన తెలుగు ఫెస్టివల్, అదేవిధంగా రొట్టెల పండుగ నెల్లూరు, డెక్కన్ ఫెస్టివల్ అని, ఫ్లెమింగో ఫెస్టివల్ అని చెప్పేసి ఉంటాయి, ఫ్లెమింగోస్. సో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో సెలబ్రేట్ చేసుకునేటువంటి ఫెస్టివల్స్. వీటితో పాటుగా విశాఖపట్నం వార్తల్లోకి వచ్చింది కాబట్టి మనకి గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ 2023 అని చెప్పేసి విశాఖపట్నంలో జరగడం జరిగింది. G20కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ అని చెప్పేసి రెండవ సమావేశం అనేది మన విశాఖపట్నంలోనే జరగడం జరిగింది. అదేవిధంగా మన చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా అక్కడ ఒక మ్యూజియాన్ని ప్రారంభించడం జరిగిందండి. దానికి సంబంధించి సి హరేరి మ్యూజియం అని చెప్పేసి, సి హరియర్ మ్యూజియం అని చెప్పేసి దీన్ని ప్రారంభించడం జరిగిందండి మే మంత్లో జగన్మోహన్ రెడ్డి గారు వెరీ రీసెంట్గా. సో ఈ యొక్క మ్యూజియం ఎక్కడ ప్రారంభించారని కూడా అడుగుతారు, విశాఖపట్నం. దాంట్లో భాగంగానే సో అంతకుముందు ఆల్రెడీ మనకి కర్సురా అని చెప్పేసి ఐఎన్ఎస్ కర్సురా అని చెప్పేసి ఒక మ్యూజియం ఉంటుంది. అదే విధంగా మనకి TU-142 అని చెప్పేసి ఒక ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అండి, అది కూడా విశాఖపట్నంలోనే ఉంటుంది. ఈ మూడు కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ మ్యూజియంస్ అండి. సి హ్యారియర్ అనేది రీసెంట్ గా ప్రారంభించడం జరిగింది. సో అదే విధంగా కర్సురా అదొకటి ఐఎన్ఎస్, ఇంకోటి వచ్చేసరికి తపోలవ్ అండ్ TU-142 air crafts. ఈ మూడు కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇటీవల కాలంలో మ్యూజియంస్ ఇక్కడ మనం కవర్ చేసాం, ఫెస్టివల్స్ కూడా మనం కవర్ చేసాం. ఇది విశాఖపట్నానికి సంబంధించింది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి టాయ్ మ్యూజియం అని చెప్పేసి అంటే బొమ్మల మ్యూజియం ని మన ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లాలో పెట్టబోతా ఉన్నారండి. అందువల్ల న్యూస్ లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఇలాంటివి ఆంధ్రప్రదేశ్ న్యూస్ అండి, రీజనల్ అంశాల్లో మనం ఖచ్చితంగా ప్రత్యేకంగా చూడాలి. సో ఇలాంటివి మనకి ఎక్కడా ఉండవండి. అంటే ఇలాంటివి మన current affairs అనేవి సో ఈ ప్లాట్ఫామ్లోనే మీకు అందించడం జరుగుతుంది, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా అందించడం జరుగుతుంది. సో చాలా జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి, మీకు ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో ఉపయోగపడతాయి. సో ఇక్కడ చూస్తే ఏపీలో టాయ్ మ్యూజియం ఏర్పాటుకు చర్యలు అని చెప్పేసి ఏదైతే విజయనగరం జిల్లాలో సుమారు 15 కోట్లతో దీన్ని నిర్మించాలని ప్రతిపాదన అయితే రావడం జరిగిందండి. అయితే ఇక్కడ మనకి సుమారు 1,00,000 నుంచి 2 లక్షల బొమ్మల వరకు ఆ మ్యూజియంలో మనం చూడొచ్చు. అంటే ఈ యొక్క బొమ్మలు అనేవి రాబోయే తరాలకి మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఉంటాయని చెప్పేసి సో పూర్వకాలం నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి బొమ్మలు, లేటెస్ట్ బొమ్మలు కూడా అంటే రోబోటిక్స్ అలాంటి బొమ్మలు కూడా ఈ మ్యూజియంలో పెడతాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్తా ఉంది. సో జాతీయ సంస్కృతి, స్థానిక సంస్కృతికి అద్దం పట్టేలా చర్యలు చేపడతామని, దేశవ్యాప్తంగా అనేక రకాల బొమ్మలను సేకరించి ఈ మ్యూజియంలో పెడతామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్తా ఉంది. సో మొత్తం గుర్తుంచుకోండి, ఇది మొత్తం 15 కోట్లతో 1,00,000 నుంచి 2 లక్షల బొమ్మలు ఆ మ్యూజియంలో ఉంటాయి. సో మరి ఇది ఉంది కాబట్టి ప్రపంచంలోని అతి పెద్ద బొమ్మల మ్యూజియం ఎక్కడుంది అంటే గుజరాత్ అండి, గాంధీనగర్లో ఉందండి. అక్కడ దగ్గర దగ్గరగా 11 లక్షల బొమ్మలు అనేవి అక్కడ పెట్టబోతా ఉన్నారండి. ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. 1500 కోట్లతో దాన్ని నిర్మిస్తున్నారండి. సో విజయనగరం ఎంత 15 కోట్లే, అది 1500 కోట్లు అండి. గాంధీనగర్ గుజరాత్ లో ఉంది. సో అంతకుముందు మొన్నటిదాకా ఏదైతే మనకి అమెరికాలో నుండి ముస్సోరి అనే ఒక రాష్ట్రంలో అతి పెద్ద బొమ్మల పరిశ్రమ ఉండేదండి. అక్కడ దగ్గర దగ్గర 10 లక్షల బొమ్మల దాకా ఉండేవి. సో దాన్ని బీట్ చేసి ప్రపంచంలోనే అతి పెద్ద బొమ్మల పరిశ్రమ, అతి పెద్ద బొమ్మల మ్యూజియం అనేది గుజరాత్ గాంధీనగర్ లో ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది అనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా సో మన కొన్ని ప్రీవియస్ ఎగ్జామ్లో అడుగుతున్నటువంటి సందర్భాలండి. సో కొన్ని బొమ్మల పేర్లు ఇచ్చి ఈ బొమ్మలు ఏ రాష్ట్రంలో బాగా ఫేమస్ అని చెప్పేసి అడుగుతారు. ఏటి కొప్పాక కానివ్వండి, కొండపల్లి బొమ్మలు కానివ్వండి, ఏ రాష్ట్రంలో బాగా ఫేమస్ అంటే ఆంధ్రప్రదేశ్లో బాగా ఫేమస్ అండి. నిర్మల్ టాయ్స్, నిర్మల్ బొమ్మలు అంటే తెలంగాణలో బాగా ఫేమస్. సో ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా తమలపాకులతో చేసే బొమ్మలు మధ్యప్రదేశ్లో బాగా ఫేమస్ అని, అదేవిధంగా కన్యాపుత్రి బొమ్మలు వచ్చేసరికి బీహార్లో బాగా ఫేమస్ అని, అదేవిధంగా ఆశారికం అనే బొమ్మలు అస్సాంలో బాగా ఫేమస్ అని చెప్పేసి ఇలాంటివి మనం గుర్తుంచుకోవాలండి. వీటితో పాటుగా ఇంకొన్ని కొన్ని చూద్దాము. సో ఇది మనం చూసినట్లయితే పేపర్ బొమ్మలు అండి. పేపర్ బొమ్మలు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఫేమస్. సో కొండపల్లి, ఏటికొప్పాక ఆంధ్రప్రదేశ్. ఫోక్ బొమ్మలు అని చెప్పేసి పంజాబ్లో బాగా ఫేమస్. ఎర్రమట్టి బొమ్మలు అని చెప్పేసి గుజరాత్లో బాగా ఫేమస్ అండి. అదేవిధంగా నిర్మల్ టాయ్స్ మీ అందరికీ తెలిసిందే తెలంగాణ. ఏదైతే మన నాటుంగ్రామ్ అని చెప్పేసి ఆ బొమ్మల పేర్లు అండి, ఆ ఏరియాస్ పేర్లు అవన్నీ ఆ ఏరియాలో ఆ బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ నాటుంగ్రామ్ అనేది వెస్ట్ బెంగాల్లో బాగా ఫేమస్. వీటితో పాటు ఇంతలో మనం డిస్కస్ చేసినట్టు తమలపాకుతో చేసినటువంటి మధ్యప్రదేశ్లో ఉంటాయండి ఆ ఫేమస్ ఆ బొమ్మలు. అదేవిధంగా కన్యాపుత్రి అని చెప్పేసి బీహార్ గుర్తుంచుకోండి, ఆశారికం అని చెప్పేసి అస్సాం గుర్తుంచుకోండి. ఈ బొమ్మలు కూడా ఇలాంటి బొమ్మలు అన్ని కూడా ఈ మ్యూజియంలో పెడతాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది ఏవైతే ఈ బొమ్మల పేర్లు గుర్తుంచుకోండి. ఒక్కోసారి మనకి కల్చరల్ ఈవెంట్స్ లో భాగంగా ఈ బొమ్మలు ఏ రాష్ట్రంలో బాగా ఫేమస్ అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. చాలా ఎగ్జామ్ లో కూడా ఈ ఏటి కొప్పాక కానివ్వండి, సో అదేవిధంగా ఈ కొండపల్లి బొమ్మలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో బాగా ఫేమస్ అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఆ స్టాటిక్ పార్ట్ ని కవర్ చేస్తూనే రీసెంట్ గా కరెంట్ అఫైర్స్ లోకి ప్రపంచంలోని అతిపెద్ద బొమ్మల మ్యూజియం అనేది మనకి ఏదైతే గాంధీనగర్ అండి, 11 లక్షల బొమ్మలు ఉంటాయి అక్కడ. 1500 కోట్లతో దాన్ని ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో జరుగుతూ ఉంది. అంతకుముందు ప్రపంచంలో ఎక్కువగా మనకి మిస్సౌరీ రాష్ట్రం అండి, దాని పేరు వచ్చేసి బన్సాన్ టాయ్ మ్యూజియం, బన్సాన్ టాయ్ మ్యూజియం అని చెప్పేసి అమెరికాలో ఉండేది. సో అమెరికా అండి, సో అమెరికాలో ఉండేది. అక్కడ మొత్తం ఏదైతే మనకి 10 లక్షల బొమ్మలేనండి. ఇప్పుడు బీట్ చేసింది గాంధీనగర్ గుజరాత్ వచ్చింది. ఇవి కరెంట్ అఫైర్స్ లో ఉన్నాయి. సో ఈ కరెంట్ అఫైర్స్ ని స్టాటిక్ పార్ట్ ని లింక్ చేసుకొని చదవండి, ఖచ్చితంగా మనకి ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2023. సో ఈ రోజు మనకి ఇండెక్స్ ఒక రిపోర్ట్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనం ఈ గత 1 వీక్ లోనే మనం చూసినట్లయితే గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ కానివ్వండి, అదేవిధంగా ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్ కానివ్వండి. సో ఈ రోజు మళ్ళీ మనకి పీస్ ఇండెక్స్ రావడం జరిగిందండి. అంతకుముందు హ్యాపీనెస్ ఇండెక్స్ అని ఇవన్నీ మనం డిస్కస్ చేసాం. సో వీటిలో భాగంగా టాప్ కంట్రీస్ ఏంటి, బాటమ్ కంట్రీస్ ఏంటి, ఈ ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేస్తారు, ఎన్నోది, ఇండియా ర్యాంక్ ఎంత, సో ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే ఇండియా ర్యాంక్ ఎంత, ఎలా చదువుకోవాలని చెప్పేసి మనం ప్రతిసారి చెప్తామండి. ఓన్లీ ఇండియా ర్యాంక్ ఎంత అని చదువుకుంటే వర్కౌట్ అవ్వదండి, చాలా కష్టంగా ఉంటుంది. ఎగ్జామ్ పేపర్ ఏంటంటే ఈ క్రింది వాటిలో మనకి 2023కి సంబంధించి గ్లోబల్ పీస్ ఇండెక్స్కి సంబంధించి సరి కాని అంశం ఏది అని ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఓన్లీ ఇండియా ర్యాంక్ గుర్తుంచుకుంటే ఇబ్బంది పడతాం కదా. సో అందువల్ల ఓవరాల్గా కాన్సెప్ట్ తెలిసి ఉండాలి. సో ఇప్పుడు ఒకదాని గురించి అసలు ఒక ఆర్డర్లో చదువుకుందాం అన్నమాట. అసలు ఏంటి చూద్దాం దీని గురించి. ఇది మనం చూసినట్లయితే గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2023లో ఇండియా ర్యాంక్ అనేది సో 126 ర్యాంక్ ఇచ్చారు అవుట్ ఆఫ్ 163 దేశాలు. అంటే 163 దేశాలను వీళ్ళు ప్రాతిపదికగా తీసుకుంటే, సో మెజర్మెంట్ తీసుకుంటే ఇండియా ర్యాంక్ అనేది 126 స్థానంలో ఉంది అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ యొక్క ఇండెక్స్ రిలీజ్ చేసేది ఎవరు అని చెప్పేసి చూస్తే ఇది 17వ ఎడిషన్ అండి. సో ఇది 17వ edition Institute for Economics and Peace and Institute for Economics and Peace అని చెప్పేసి ఇది ఒక ఎన్జిఓ, అంటే ఇది ఒక థింక్ ట్యాంక్ అనమాట. సో ఇది ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లాగా ఉంటుంది, it is a think tank. So ఇది 17వ ఎడిషన్ అండి. సో 17వ edition Institute for Economics and Peace అనేవాళ్ళు దీన్ని రిలీజ్ చేస్తారు. Point number 1. మరి టాప్ కంట్రీస్ ఏంటి అంటే అక్కడ పీస్ ఎక్కువగా ఉంటుందండి, అంటే క్రైమ్ రేట్స్ చాలా తక్కువగా ఉండటం, జీడిపి గ్రోత్ రేట్ అధికంగా ఉండడం, ప్రజలంతా వాళ్ళకి నచ్చినటువంటి పనులు కానివ్వండి, అంటే సొసైటీ పరంగా చేయటం, అంటే సెక్యూరిటీ బాగా ఉండడం కానివ్వండి, మిలిటరీ కూడా బాగా స్ట్రాంగ్గా ఉండటం కానివ్వండి, అంటే మిలిటరీ గొడవలు జరగకపోవటం, అంటే కల్లోలాలు గొడవలు జరగకపోవటం, క్రైమ్స్ తక్కువగా ఉండటం, ఇలాంటివి దగ్గర దగ్గరగా 23 పారామీటర్స్ ఉంటాయండి. సో వాటిలో బేసిక్గా 3 క్రైటీరియాస్ తెలుసుకుంటే సరిపోతుంది. ఒక 3 ఉంటాయి, దాంట్లో సబ్ ఇండెక్సెస్ వచ్చేసరికి ఒక 23 ఉంటాయి. ఆ 23 అడగర్లే కానీ ఎగ్జామ్లో ఒక 3 క్రైటీరియాస్ ఉంటాయి, ఆ క్రైటీరియాస్ తెలుసుకుని సరిపోతుంది. సో దీంట్లో భాగంగా టాప్ కంట్రీస్ అండి, అక్కడ పీస్ఫుల్గా ఉంటారు, ఆనందంగా చాలా మనశ్శాంతిగా ఉంటారు ఆ దేశంలో. అలా టాప్ 4లో ఉన్నటువంటి కంట్రీస్ చూస్తే ఫస్ట్ ఐస్లాండ్ ఉందండి. సో ఫస్ట్ ఐస్లాండ్ ఉంది, సెకండ్ డెన్మార్క్ ఉంది, థర్డ్ ఐర్లాండ్ ఉంది, ఫోర్త్ న్యూజిలాండ్ ఉంది. అన్ని ల్యాండ్లే ఉన్నాయి చూడండి, అలా కూడా గుర్తుంచుకోండి, అన్ని ల్యాండ్లే. ఏ ల్యాండ్? ఐస్లాండ్. మధ్యలో ఒకటే ఉందండి, ఒక మార్క్ వచ్చింది అంతే. ఏ మార్క్? ఐస్లాండ్, డెన్మార్క్, సో మనకి ఐర్లాండ్, న్యూజిలాండ్, అలాంటి ల్యాండ్లు 3 ల్యాండ్లు ఉన్నాయండి. ఒక మధ్యలో మార్క్ ఒకటి వచ్చింది, ఆ మార్కే డెన్మార్క్, అలా గుర్తుంచుకోండి. సో అదే విధంగా బోటం కంట్రీస్ అంటే ఆ దేశంలో అశాంతి ఎక్కువగా ఉందండి, అంటే ఎక్కువగా క్రైమ్స్ జరగటం, నేరాలు జరగటం, మిలిటరీ పరిపాలనకు మగ్గడం ఆ దేశంలో ప్రజలంతా. సో ఇలాంటి వాటిలో ఆఫ్ఘనిస్తాన్ వరస్ట్ ప్లేస్ లో ఉందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ తాలిబాన్ల పరిపాలన సాగుతుందని చెప్పేసి. సో అందువల్ల 163వ ర్యాంక్గా సో వరస్ట్ పర్ఫార్మ్ లో ఆఫ్ఘనిస్తాన్ ఉంది. సెకండ్ యమన్ కంట్రీ ఉంది, 161 ర్యాంకుగా సిరియా ఉంది, 160గా సౌత్ సూడాన్ ఉంది. సో అందువల్ల బాటమ్ 4 కంట్రీస్, టాప్ 4 కంట్రీస్ మనం తెలుసుకుందాం. సో ఇక్కడైతే మాత్రం Afghanistan, Yemen, Syria, South Sudan bottom గా ఉన్నాయి. మరి మన ఇండియా ర్యాంక్ చూస్తే 126వ ర్యాంక్ అండి, ఇప్పుడు 2023కి సంబంధించి, అంటే ఈ సంవత్సరం. మరి లాస్ట్ ఇయర్ 2022లో ఇండియా ర్యాంక్ ఎంత అంటే 135వ ర్యాంక్ అండి. సో 135 అంటే ఇప్పుడు మన ర్యాంక్ పర్లేదండి. సో మెరుగైన స్థానాలు, సో మెరుగైనటువంటివి స్థానాలు 9 స్థానాలు మెరుగైనవి.
సో మరి వీటిల్లో అంటే ఇండియా ర్యాంకు గతంలో ఎంత, ఇప్పుడు ఎంత కంపేర్ చేసుకోవాలి. సో 9 ర్యాంక్స్ మెరుగవటం జరిగింది. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. వీటితో పాటుగా అడిగితే స్కోర్ అడుగుతారండి ఒక్కొక్కసారి, అంటే బాగా ఇబ్బంది పెట్టాలని స్కోర్ అడుగుతారు. సో 2022 స్కోర్ అడిగారు అనుకోండి, అంటే ర్యాంక్ కాదండి, స్కోర్ చూస్తే 2.57 స్కోర్తో ఉందండి మనది. సో 2.57 స్కోర్తో ఉంది. 2023 గురించి అడిగాడు అనుకోండి, ఇండియా స్కోర్ ర్యాంక్ కాకుండా 2.31 ఉందండి. సో 2.31 మన స్కోర్గా ఉంది. సో ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు మొత్తం 23 ఇండెక్సెస్ ఉంటాయని చెప్పేసి అన్నాం కదండి. అవి అవసరం లే కానీ, అవి అవసరం లేదులే కానీ ఒక 3 క్రైటీరియాస్ ఉంటాయండి. ఆ క్రైటీరియాస్ మనం చూసినట్లయితే సోషియల్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, అంటే సామాజిక భద్రత ఏ విధంగా ఉంది ఆ దేశంలో అని చెప్పేసి తీసుకుంటారు. మళ్ళీ దీంట్లో సబ్ టాపిక్స్ ఉంటాయండి, అవి అవసరం లేదండి. So social security, safety and security అనే ఒక క్రైటీరియా ఉంటుంది. అదేవిధంగా డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ కాన్ఫ్లిక్ట్స్ అండి, అంటే ఆ దేశంలో జరుగుతున్నటువంటి కాన్ఫ్లిక్ట్స్, గొడవలు కానివ్వండి, లేదా ఆ దేశానికి వేరే దేశానికి జరుగుతున్నటువంటి గొడవలు కానివ్వండి, వీటిని కూడా మెజర్ చేస్తారు. అదొక పారామీటర్, అదొక క్రైటీరియా. 2. ఇంకోటి వచ్చేసరికి మిలిటరైజేషన్. సో ఆ దేశంలో మిలిటరీ పరిస్థితి ఏ విధంగా ఉంది, అంటే మిలిటరీ పాలనలో ప్రభుత్వాలు సాగుతున్నాయా, వాళ్ళ చెప్పు చేతల్లోనే సాగుతుందా అని చెప్పేసి అదొక పారామీటర్ క్రైటీరియా తీసుకుంటారు. సో మొత్తం ఈ 3 గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి మనం ఎన్ని పాయింట్స్ కవర్ చేసామో. సో ఈ యొక్క పీస్ ఇండెక్సెస్ ని రిలీజ్ చేసేది ఎవరు అంటే Institute for Economics and Peace, ఎన్నో ఎడిషన్ 17వ edition, top countries, bottom countries, India rank and criteria. So ఇవన్నీ దాంతో పాటుగా ఈ యొక్క స్కోర్. సో ఇలా చదువుకుంటే ఎగ్జామినర్ ఎలా పెట్టినా, అంటే ఎలా క్వశ్చన్ సెట్ చేసినా మనం ఆన్సర్ పెట్టగలమండి, రైట్. సో ఎప్పుడైనా సరే ఇలాంటి ఇండెక్స్ వచ్చినప్పుడు ఇలానే చదువుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే టైటానిక్ కంటే 5 రెట్లు పెద్దది. సో మనకి టైటానిక్ షిప్ మీ అందరికి ఐడియానే ఉంటుందండి. సో దానికాడికి 5 రెట్లు పెద్దది అనే ఒక షిప్ ని సో లాస్ట్ జూన్ మంత్ లో ట్రయల్ రన్ వేయటం జరిగిందండి, సక్సెస్ఫుల్ గా అయింది. సో ఇది మనకి సముద్ర మార్గాల్లోకి జలాల్లోకి రాబోతుందని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ప్రపంచంలోని అతిపెద్ద నౌకా నిర్మాణం పూర్తి 2024 జనవరి నుంచి ప్రయాణం ఇది అంటే షూట్ చేస్తున్నారని చెప్తున్నారు. సో ఫిన్లాండ్ లోని పాయింట్ గుర్తుంచుకోండి, ఫిన్లాండ్ లోని మేయర్ తుర్కు షిప్ యార్డ్ ఈ నౌకను నిర్మించిందండి. సో ఇలాంటివి ఉన్నప్పుడు వీటిని నిర్మించింది ఎవరు, బిల్డ్ చేసింది ఎవరు అని అడుగుతారు. ఫిన్లాండ్ లోని మేయర్ తుర్కు షిప్ యార్డ్ వాళ్ళు దీన్ని నిర్మించడం జరిగిందండి. సో ఇది ఏదైతే రాయల్ కరేబియన్ ఇన్స్టిట్యూషనల్ సంస్థకు చెందినటువంటి నౌక. సో ఈ నౌక పేరు ఏం పెట్టారు అంటే ఐకాన్ ఆఫ్ the scene అని చెప్పేసి పెట్టారండి. సో దీని పేరు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మనకి icon of the seas, seas అండి, సీన్ కాదు seas. So icon of the seas అని చెప్పేసి దీని పేరు పెట్టారు. సో మనకి ఇది టైటానిక్ అంటే 5 రెట్లు పెద్దదండి. సో దీని పొడవు చూస్తే 1200 అడుగులు ఉంటుంది పొడవు. సో అదేవిధంగా బరువు చూస్తే 2,50,800 టన్నులు అనేది దీని యొక్క వెయిట్ గా ఉందండి. సో ఇది చూస్తే కరేబియన్ లో అత్యంత అందమైన దీవులైన బహమాస్ కానివ్వండి, కోజ్వెల్ కానివ్వండి, ఫిలిప్ బర్గ్ కానివ్వండి, సెయింట్ మార్బెన్, రోటన్, సో ఇలాంటివండి, హోండురస్ వంటి వాటి మీదుగా ఈ నౌక ప్రయాణిస్తుంది. అంటే ఆయా దేశాల్లో ఉన్నటువంటి జలాలండి, సో వాటి మీద ప్రయాణిస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో దాని పేరు గుర్తుంచుకోండి. సో ఫిన్లాండ్ లో ఎక్కడ తయారు చేశారు? ఫిన్లాండ్, దాంట్లో మేయర్ తుర్కి షిప్ యార్డ్ లో దీన్ని తయారు చేశారు. దాని పేరు ఏంటి అంటే ఐకాన్ ఆఫ్ the Cs అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే World Bank approves USD United States dollar 1.5 billion to support India's low carbon transition. World Bank మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. అంటే ఎప్పుడైనా సరే మనం ఐఎంఎఫ్ కానివ్వండి, ఏడిబి కానివ్వండి, AIIB Asia Infrastructure Investment Bank కానివ్వండి, ఇలాంటి బ్యాంక్స్ ఏవైనా కంట్రీస్కి కానీ లేదా ఏవైనా రాష్ట్రాలకు కానీ ఇలాంటి ఫండింగ్ ఇస్తే ఎంత ఇచ్చారు, ఏ రాష్ట్రానికి ఇచ్చారు అని చెప్పేసి చదువుకోవాలని చెప్పేసి మనం గత వీడియోస్ కూడా చెప్పుకున్నామండి. ఇప్పుడు భారతదేశానికి సంబంధించి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు $1.5 బిలియన్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇస్తున్నారు అంటే లో కార్బన్ ట్రాన్సిషన్ అని. అంటే సో మీ అందరికీ తెలిసే ఉంటుందండి, భారతదేశం ఏదైతే ఉంటుందో ఈ యొక్క భారతదేశంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ అనేది చేపట్టడం జరిగిందండి 1700 కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్. సో మనకి గ్రీన్ హైడ్రోజన్, సో మనకి హైడ్రోజన్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. దగ్గర దగ్గరగా 1700 కోట్లతో దీన్ని చేపట్టడం జరిగిందండి. అంటే సో మనం 2030 కల్లా అండి, సో మనకి 500 గిగావాట్స్ అండి, 500 గిగావాట్స్ సో రెన్యూబుల్ సోర్సెస్ ను ప్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు హైడ్రోజన్ ను ఉపయోగించి కూడా పవర్ ని మనము కన్జ్యూమ్ చేయాలండి, అంటే పవర్ ను ప్రొడ్యూస్ చేయాలి. సో ఇది అంటే జనరల్ గా ఈ యొక్క హైడ్రోజన్ అనేది సముద్ర గర్భంలో దొరికిద్ది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దాన్ని వెలికి తీయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో ఇలాంటివి అంటే 2030 కల్లా 500 గిగావాట్స్ రెన్యూబుల్ సోర్సెస్ ని మనం అచీవ్ అవ్వాలి అంటే సో ఖచ్చితంగా మనం నేషనల్ గ్రీన్ మిషన్ అని చెప్పేసి చేపట్టాం ఈ పథకం ద్వారా. దీనికి అమౌంట్ అవసరం అవుతాయి కదా, సో ఈ అమౌంట్ అనేది వరల్డ్ బ్యాంక్ మనకి ఫండింగ్ ఇస్తా ఉంది. సో ఎందుకు ఇంకొంచెం మనం కొంచెం డెప్త్కి వెళ్తే 2070 అని, సో 2070 అండి. సో 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్స్ మీకు ఐడియానే ఉంటుందండి. అంటే భారతదేశము 2070 సంవత్సరం కల్లా జీరో కార్బన్ ఉద్గారాలను అంటే జీరో స్థాయికి తీసుకురావాలని టార్గెట్ గా పెట్టుకుంది. ఈ టార్గెట్ లో భాగంగానే 2030 కల్లా 500 గిగావాట్ సోలార్ రెన్యూబుల్ సోర్సెస్ ని తయారు చేయాలని చెప్పేసి టార్గెట్ గా పెట్టుకున్నాం. రెన్యూబుల్ సోర్సెస్ అంటే సో ఏదైనా సూర్యరశ్మి ద్వారా అంటే సోలార్ ద్వారా, హైడ్రో వాటర్ ద్వారా, బయోమాస్ ద్వారా, విండ్ గాలి ద్వారా, సో వీటి ద్వారా, అదేవిధంగా హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ ద్వారా, వీటి ద్వారా పవర్ ను ప్రొడ్యూస్ చేయాలి. ఏదైతే ఇప్పుడు సాంప్రదాయంగా వాడుతున్నటువంటి ఇవి ఏదో కోల్ కానివ్వండి, సో మనకి యొక్క పెట్రోలియం ఉత్పత్తులు కానీ వీటి నుంచి కాకుండా రెన్యూబుల్ సోర్సెస్ లో భాగంగా వీటిని మనం తయారు చేయాలని చెప్పేసి మనం టార్గెట్ గా పెట్టుకున్నాం. ఆ టార్గెట్ లో భాగంగానే వరల్డ్ బ్యాంక్ అనేది మనకి సహాయం చేసిందని పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదే విధంగా వరల్డ్ బ్యాంక్ అనగానే ఇటీవల కాలంలో కేరళకు కూడా ఫ్లడ్స్ కానివ్వండి, సో ఏదైనా డిజీజ్ బ్రోకెన్ అయినా కానివ్వండి, సో ఇలాంటి వాటికి కూడా $150 మిలియన్ ఇచ్చిందని చెప్పేసి మనం current affairs లో డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్పేసి 295 మిలియన్ బీహార్ కి ట్రాన్స్పోర్టేషన్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు కలిగించిందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ అనేది మన భారతదేశానికి ఏదైతే Ayushman Bharat digital assistant mission అని చెప్పేసి ఆయుష్మాన్ భారత్ కి $1 బిలియన్ ఇచ్చిందని చెప్పేసి, ఆ 1 బిలియన్ లో 500 మిలియన్స్ వచ్చేసరికి, సో మనకి 1 బిలియన్ లో 500 మిలియన్ వచ్చేసరికి 7 స్టేట్స్ కి అక్కడ ఏవైతే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ని బాగు చేసుకోండి అని చెప్పేసి 7 స్టేట్స్ కి ఇచ్చింది. మిగతా 500 మిలియన్ వచ్చేసరికి ఏదైతే అభీమ్ అండి, సో మనకి ఏదైతే డిజిటల్ హెల్త్ మిషన్ అంటే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని చెప్పేసి హెల్త్ కార్డ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారండి. సో వాటికి ఒక 500 మిలియన్ మనము ఖర్చు చేస్తాము అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసాం. సో ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏదైతే లో కార్బన్ ఎమిషన్స్ గాను $1.5 బిలియన్ ని వరల్డ్ బ్యాంక్ మనకి ఇవ్వడం జరిగిందనే పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోండి. కొంచెం స్టాటిక్ పార్ట్ చూస్తే మనకి రీసెంట్ గా వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ గా డేవిడ్ మాల్పాస్ ప్లేస్ లో మనకి మన భారత సంతకు సంబంధించిన వ్యక్తి అజయ్ బాంగా వ్యక్తి అని రావడం జరిగింది. సో ఇతను మన భారత సంతకు సంబంధించిన వ్యక్తి అని, సో ఇతనికి 2016 ఆ టైంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగిందని, సో ఇతను మహారాష్ట్ర పూణేలో జన్మించారని మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ 1944లో ఎస్టాబ్లిష్ అయిందని, దీని ప్రధాన కేంద్రాలయం వాషింగ్టన్ డీసీ అమెరికాలో ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఐఎంఎఫ్ కానివ్వండి, ఇవి రెండు కూడా బ్రిటన్ వుడ్స్ కాన్ఫరెన్స్ ప్రకారం ఎస్టాబ్లిష్ అయ్యాయని చెప్పేసి, సో ఈ యొక్క ఐఎంఎఫ్ ని వరల్డ్ బ్యాంక్ ని, సో ఈ యొక్క ఏదైతే ఐఎంఎఫ్ వరల్డ్ బ్యాంక్ ఉంటుందో ఈ రెండింటిని ట్విన్ సిస్టర్స్ అని చెప్పేసి అంటారని మీ అందరికీ తెలిసింది. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ ని మరో పేరుతో కూడా పిలుస్తారు, అదే IBRD, International Bank for Reconstruction and Development అని చెప్పేసి అంటామండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఇక్కడ మనకి తుర్కిమిస్తాన్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏదైతే తుర్కిమిస్తాన్కి సంబంధించి సో ఎక్స్ ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి వ్యక్తి అండి, సో ఒక వ్యక్తి ఉన్నారు, అతను చనిపోయారండి. సో అతనికి గుర్తుగా, సో అతనికి జ్ఞాపకార్థం ఒక స్మార్ట్ సిటీని కడుతున్నారు. ఆ స్మార్ట్ సిటీకి పెట్టిన పేరే మనకి అర్కా డాంగ్ అని చెప్పేసి అంటాం, అర్కా డాంగ్. సో ఇది చెప్పాలంటే ఇంగ్లీష్ లో ప్రొటెక్టర్ అని చెప్పేసి అంటాము. ఆర్కా డాంగ్ అనే ఒక స్మార్ట్ సిటీ పట్టణాన్ని ఎక్కడ నిర్మిస్తున్నారంటే సో మనకి తుర్క్మెనిస్తాన్ లో నిర్మిస్తున్నారండి. సో ఇక్కడ మనం చూస్తే దాని ఖర్చు $5 బిలియన్ దా ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గరగా 75,000 మందికి సో ఆ యొక్క సిటీ అంటే నివాస మార్గంగా ఉండబోతుంది అని చెప్పేసి తుర్క్మెనిస్తాన్ గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. సో దీని పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇటీవల కాలంలో ఆర్కా డాంగ్ అనే ఒక స్మార్ట్ సిటీని ఏ దేశంలో నిర్మిస్తున్నారు అంటే that is Turkmenistan. So USD $5 billion అనేది స్మార్ట్ సిటీ పేరులో భాగంగా దీన్ని ఖర్చు చేస్తా ఉన్నారు. సో ఎవరైతే మనకి తుర్క్మెనిస్తాన్ ప్రెసిడెంట్ ఉన్నారో సో మనకి సెర్దార్ అని చెప్పేసి అంటామండి. ఇతను ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ తుర్కమెనిస్తాన్ క్యాపిటల్ ఆష్గాబాట్ ఉంటుందో దీనికి 30 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క సిటీ నిర్మిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. సో ఎవరు అసలు ఎవరి పేరు మీద నిర్మిస్తున్నారు సార్ అంటే జనరల్ గా 2006 నుంచి 2022 వరకు అండి. 2006 నుంచి 2022 వరకు తుర్కమెనిస్తాన్ ఏదైతే ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి వ్యక్తి, సో ఒక ఏదైతే మనకి గుర్బాంగులి బెర్డి ముఖాముదేవ్ అని చెప్పేసి అంటామండి. గుర్బాంగులి బెర్డి ముఖాముదేవ్ అని చెప్పేసి అంటాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే the ruled the country between 2006 to 2022 and now carried the title hero. So మనకి ఆర్కాడా, సో అతని యొక్క బిరుదు అండి, అతను ప్రొటెక్టర్ అని చెప్పేసి అక్కడ లోకల్ గా పిలుస్తారు. సో దానికి పెట్టిన పేరు ఆర్కాడా గారి ఒక నగరం. సో ఇతను 2006 2022 మధ్య కాలంలో తుర్కమెనిస్తాన్కి ప్రెసిడెంట్ గా చేసి చనిపోయారండి. సో చనిపోయిన తరువాత ఆయన యొక్క కుమారుడు సన్ ఎవరైతే ఉన్నారో సర్దార్, ఇతను పూర్తిగా చెప్పాలంటే సర్దార్ బెర్డి ముక్ముమ్ దేవ్ అని చెప్పేసి అంటాం. ఇతను 2022లో ప్రెసిడెంట్ గా వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారి గుర్తుగా ఈ యొక్క సిటీని నిర్మిస్తా ఉన్నారు. గుర్తుంచుకోండి, ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందండి. 75,000 మందికి నివాస మార్గంగా ఉండబోతుంది ఈ సిటీ. సో అలాగే ఇటీవల కాలంలో మన ఇండోనేషియా చూసినట్లయితే ఇండోనేషియా అండి. సో మనకి ఇండోనేషియా మనం నుసంతరా క్యాపిటల్ మార్చబోతుందని చెప్పేసి ఆ క్యాపిటల్ ప్రజెంట్ అది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందండి. సో అందువల్ల ఈ నుసంతరా అనేది ఏ దేశంలో ఉందని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ యొక్క సింపుల్ స్ట్రైట్ క్వశ్చన్ అండి, ఇదైతే మనకి ఆర్కాడాక్, సో ఈ యొక్క స్మార్ట్ సిటీ ఏ దేశంలో ఉంది, నిర్మించబోతున్నారు, నిర్మిస్తున్నారు అని కూడా అడుగుతా ఉంటారు. సో that is Turkmenistan, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So India adds 664. So మనకి animals species, India adds 664 animal species to its the fauna database, 339 taxa to its the flora. So మీ అందరికి ఐడియానే ఉంటుందండి, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 అని చెప్పేసి మీకు ఐడియానే ఉంటుందండి. సో వీటిలో భాగంగా అంటే ఇది జనరల్గా అలాంటి అంటే national parks and wild life sanctuaries కానివ్వండి, ఇలాంటి వాటికి లింక్ చేసుకుని మనం చదువుకుంటాం. సో కొత్తగా మన భారతదేశంలో 664 కొత్త జాతులను కనుగొన్నారని చెప్పేసి 339 కొత్త ప్లాంట్స్ అనేవి కనుగొన్నారు అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఫారెస్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో సో భూపేంద్ర యాదవ్ గారు ఈ యొక్క సర్వేని రిలీజ్ చేయడం జరిగిందండి కోల్కతాలో. సో జియోలాజికల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ యొక్క డేటాని మనకి పబ్లిష్ చేయడం జరిగింది. అంటే కొత్త జాతులను అండి, ఇలాంటివి కొత్త జాతులు మీరు పిక్లో చూస్తున్నారు, ఇలాంటి కొత్త జాతులు కానివ్వండి, ఇలాంటి కొత్త కొత్త వృక్షాలను కానీ ప్లాంట్స్ కానివ్వండి మేము డిస్కవర్ చేసి యాడ్ చేసామని చెప్పి చెప్తున్నారు. అయితే ఇలా ఏదైతే కొత్త కొత్త వృక్షాలు కానివ్వండి, కొత్త కొత్త ఏవైతే మనకి జంతువులు కానివ్వండి, ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఫైండ్ అవుట్ చేశారంటే that is కేరళలో ఎక్కువ చేశారండి. ఆ తర్వాత కర్ణాటకలో ఎక్కువగా గుర్తించారు, ఆ తర్వాత తమిళనాడులో ఎక్కువగా గుర్తించారు. అంటే మన సౌత్ ఇండియాలో ఎక్కువగా ఈ జాతులు ఆవాసంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దగ్గర దగ్గరగా లక్ష చిల్లర అండి. సో మనకి దగ్గర దగ్గరగా 1,03,922 జాతులు ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా కొన్ని జాతులు యాడ్ చేయడం వల్ల అలా అయినాయి. సో ఎక్కువగా మనకి కేరళలో 14.6% కొత్త జాతులు గుర్తించారు. అదేవిధంగా కర్ణాటకలో 13.2% కొత్త జాతులను గుర్తించారు. తర్వాత తమిళనాడు 12.6% గుర్తించడం జరిగిందండి కొత్త జాతులు. సో ఇక్కడ మనకి ఏదైతే మనకు ఇక్కడ అంటే ఫ్లోరా అని చెప్పేసి అంటారో జంతువులు అండి, ఫ్లోరా అంటే సో మొక్కలు. సో వీటికి సంబంధించి ఒక రిజిస్ట్రీ ఉంటుంది, animal discoveries new species and new records 2023 అని చెప్పేసి దీంట్లో కొత్త కొత్తగా ఏవైనా జంతువులు కనుగొంటే దాంట్లో లిస్ట్ చేస్తూ ఉంటారు ఆ డేటాబేస్లో. అదేవిధంగా మొక్కలు అయితే మాత్రం ప్లాంట్ డిస్కవరీస్ 2022 అని చెప్పేసి సో అలాంటివి మొత్తము 339 మొక్కలు అంటే కొత్త కొత్త వృక్షాలు ఇలాంటి వాటిని డేటాబేస్లో యాడ్ చేశారు అని చెప్పేసి సో మనకి ఏదైతే భూపేంద్ర యాదవ్ గారు ఉన్నారో ఫారెస్ట్ మినిస్ట్రీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ సంవత్సరం అంటే ఎన్ని యాడ్ చేశారు గుర్తుంచుకోండి సరిపోతుంది ఎగ్జామ్లో. ఎక్కువగా కూడా ఇవి బాగా గుర్తుంది, ఏ స్టేట్లో ఎక్కువగా ఫైండ్ అవుట్ చేశారని చెప్పేసి అడుగుతారు, that is Kerala. So next one చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి రెండు దేశాల మధ్య పర్యావరణ వ్యవస్థలను ప్రోత్సహించడానికి భారతదేశము మరియు ఏ దేశము సంయుక్తంగా 50 స్టార్టప్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామును ప్రారంభించాయి అని అడుగుతున్నారండి. సో దీనికి సంబంధించి సరైన సమాధానం బంగ్లాదేశ్ అండి. సో మనకి Bangladesh and India so started 50 startup exchange program, right. So ఇవండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు కూడా మీరు current affairs 1 అవర్ కేటాయించండి. సో మీరు current affairs చదువుతున్నారంటే సో ఇండైరెక్ట్గా polity, history, economy, science and technology కూడా చదువుతున్నట్టే. సో ఈ వీడియోస్తో పాటుగా మనం ఏవైతే ఫ్రీగా pdf రూపంలో pdf అందిస్తున్నామో సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. వీటితో పాటుగా సండే సండే గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, రెగ్యులర్ టెస్ట్లు కానివ్వండి, online ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఇలాంటి సోర్సెస్ అన్నీ మీ యొక్క విజయానికి దోహదం చేస్తాయి. So thank you, all the best.